పాలకొల్లులో దశావతార గణపతి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాడు. పశ్చిమ గోదావరి జిల్లా Palakollu brodipeta ఐదవ వీధిలో యంగ్ యూత్ గణపతి భక్త సమాజం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దశావతార గణపతి భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది. కమిటీ అధ్యక్షులు చందక మణికంఠ మాట్లాడుతూ ఆంజనేయ స్వామి, బ్రహ్మ, విష్ణువు, Sivudu, గరుత్మంతుడు స్వామివారికి ఇరువైపులా సిద్ధి, బుద్ధి, శుభగణపతి, లాభగణపతి, గణపతి కలిపి ఒకే విగ్రహంలో వచ్చేలా దశావతార గణపతిని ఏర్పాటు చేశామన్నారు. గత అరవై ఎనిమిది సంవత్సరాలుగా వినాయక నవరాత్రి మహోత్సవాలను నిర్విరామంగా నిర్వహించడానికి బ్రాడీపేటలోని ప్రజలంతా సహకరిస్తున్నారని వారికి ధన్యవాదాలు తెలిపారు. నూటెనిమిది కలశాలతో స్వామివారికి అఖండ అభిషేకం నిర్వహించడం ఇక్కడ ప్రత్యేకతని, ఈ అభిషేకంలో పాల్గొంటే వివాహం కాని వారికి వివాహం అవుతుందని తెలిపారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన నిమజ్జనం, ఇరవై తొమ్మిదిన అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుందని భక్తులంతా పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
గత అరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఎంతో ఘనంగా నాన్ స్టాప్గా కూడా ఎక్కడా కూడా ఏ సంవత్సరం కూడా ఆగకుండా అరవై ఎనిమిది సంవత్సరాల నుండి ఎడతెరిపి లేకుండా గణపతి నవరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరగడం జరిపిస్తున్నామండి. అంతేకాకుండా ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఒక పదిహేను సంవత్సరాల నుంచి తెలంగాణ అలాగే ఆంధ్రాలో నెల్లూరు, ఒంగోలు, విజయవాడ పక్క ఊళ్ళకి వెళ్ళి పక్క జిల్లాలకు వెళ్ళి అంత దూరం నుంచి విగ్రహం తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం, ప్రత్యేక పూజలు చేయడం మాకు ఆనవాయితీగా వచ్చిందండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా గణపతి హోమం, మరి ముఖ్యంగా స్వామివారికి నూట ఎనిమిది కలశాలతో అఖండ అభిషేకం, పంచామృత అభిషేకం కూడా ప్రతి సంవత్సరం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఎవరికైతే పెళ్ళిళ్ళు కాలేదో వారికి పెళ్ళిళ్ళు అవుతాయని ఒక నమ్మకంతో ప్రతి సంవత్సరం కూడా మా గణపతి భక్త సమాజం వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా జరుపుతామండి. దీనికి మా వీధిలో బ్రాడీపేట ఐదో వీధిలో మరియు బ్రాడీపేట ప్రజలంతా కూడా ఎంతో సహకరిస్తారు. ముఖ్యంగా ఇక్కడున్న ఆడవాళ్ళు మాకు ఎంతో ప్రోత్సహించి, పెద్దలు కూడా ప్రోత్సహించి మాకు ఈ నవరాత్రి కార్యక్రమాలు వైభవంగా చేయడానికి సహకరిస్తారండి. వారికి ప్రతి ఒక్కరికి కూడా మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.